మనం మన జీవితంలో ప్రతి ఒక్కరం మనది మాత్రమే సమస్య, చాలా పెద్ద సమస్య అని బాధపడుతూ కూర్చుంటాం కదా. అఫ్ కోర్స్ ఎవరికి వాళ్ళది పెద్ద సమస్యే, కానీ ఇప్పుడు నేను ఒక వ్యక్తి గురించి చెప్తాను. ఒకసారి అది విన్నాక మీది సమస్య ఎంత పెద్దది చిన్నది అని చూడండి. ఒక వాలీబాల్ ప్లేయర్ లాంటి ఒక అమ్మాయి ట్రైన్లో వెళ్తుండగా కొంతమంది దొంగలు ఆ అమ్మాయి బంగారం కొట్టేసే టైంలో ఆ అమ్మాయి ట్రైన్ నుంచి బయటికి పడిపోయింది. ఆ ట్రైన్ ట్రాక్కి ఈ ట్రైన్ ట్రాక్కి మధ్యలో పడిపోయింది. ఒళ్ళంతా దెబ్బలు, చనిపోలేదు కానీ ఒళ్ళంతా దెబ్బలు తగిలాయి. అక్కడ నిర్మానుష్యమైన ప్లేస్, అక్కడ మనుషులు కానీ ఎవరు ఏం లేరు. సాయంత్రం అది జరిగింది. ఎంత అరుస్తుంది, అంత కేకలు పెడుతుంది, కానీ ఎవరూ రాలేదు. ఆఖరికి ఎలుకలు కూడా తన శరీరాన్ని ముక్కలు ముక్కలుగా తింటూ ఉన్నాయి. అంత నొప్పిని భరించింది. తెల్లవారుజాము అయింది. అక్కడికి ఎవరో వచ్చారో, ఆ అమ్మాయిని చూసారో, హాస్పిటల్లో అడ్మిట్ చేశారో. ఆ అమ్మాయి కళ్ళు తెరిచి చూసారు, ఆ అమ్మాయి రెండు కాళ్ళు తీసేశారు. ఏడ్చింది, బాధపడింది, కానీ తను తన నమ్మకాన్ని కోల్పోలేదు. నేను ఎవరెస్ట్ శిఖరం ఎక్కుతా అని కూర్చుంది. అందరూ నవ్వారు, నువ్వా ఎవరెస్ట్ శిఖరమా, కాళ్ళున్న వాళ్ళే ఎక్కలేకపోతున్నారు, కాళ్ళు లేని నువ్వింకేం చేస్తావని. లేదు, నేను ఖచ్చితంగా చేయగలను, నేను ఖచ్చితంగా సాధిస్తాను. నమ్మకంతో కూర్చుంది, పట్టుదలతో శ్రమతో ట్రై చేసింది, సాధించింది. మొట్టమొదటి కాళ్ళు లేకుండా కృత్రిమ కాళ్లతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించిన పర్సన్గా పేరు తెచ్చుకుంది. తను ఎవరు అంటే అరుణిమా సిన్హా. అరుణిమా సిన్హా. ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే అమ్మాయివి చాలా మీకు కనిపిస్తాయి. తను అక్కడితో ఆగకుండా మొత్తం ఎక్కడెక్కడ ఎత్తైన శిఖరాలు ఉన్నాయో అవన్నీ కూడా అధిరోహిస్తూ ఉంది ఇప్పుడు. మరి అది కష్టం చిన్నదంటారా? మరి ఆ కష్టం ముందు మీది పెద్దదంటారా లేదా చిన్నదంటారా? మనసుకి అయిన గాయమైనా శరీరానికి అయిన గాయమైనా అది మాన్పడం అనేది మన చేతుల్లో ఉంటుంది. సెల్ఫ్ బిలీఫ్, నిన్ను నువ్వు నమ్ము. నిన్ను నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ఖచ్చితంగా నువ్వు దేన్నైనా సాధించగలవు. All the best.